Welcome to HANU T V NEWS. Tirupati జిల్లా వెంకటగిరిలో జాతిపిత మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని వెంకటగిరి పట్టణం తూర్పు వీధిలో గల మహాత్మాగాంధీ లైబ్రరీ వద్ద ఉన్న జాతిపిత విగ్రహానికి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జాతిపిత మహాత్మాగాంధీ స్వాతంత్ర్యం కోసం చేసిన పోరాటాలను, దేశం కోసం చేసిన సేవలను కొనియాడారు.
జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి.
భారత్ మాతా की, భారత్ మాతా की జై, బోలో భారత్ మాతా की.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మండల పార్టీ అధ్యక్షుడు
గమ్ముండవింది.
ఫోటో తీస్తున్నారు వాళ్ళు. అడ్డ ఫస్ట్ విలేకరులు మంచి అయినా చెడ్డైనా ప్రజల్లోకి పంపించేది మీరే కదా, ఫస్ట్ మీరే. అదే చెప్పండి.
అవి మళ్ళీ తీసుకో, టెంకాయలు అవన్నీ మళ్ళీ తీసుకో, ప్లేట్లు కడ్డీలు అవన్నీ.
విజయదశమి శుభాకాంక్షలు అందరికీ. ఈ రోజు ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ మన లైబ్రరీ దగ్గర మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు గాంధీ జయంతి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి వచ్చారు. గాంధీ జయంతి అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. మన రాష్ట్రంతో పాటు దేశాలు కూడా గాంధీ జయంతిని అనేది సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎందుకంటే గాంధీ లేనిదే మనకి ఈ రోజు ఈ స్వేచ్ఛ, స్వాతంత్రం, అలాగే ఈ స్వేచ్ఛగా జీవించే తత్వం కూడా వచ్చుండదు. ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసి మనకు స్వాతంత్రం అనేది తీసుకొచ్చారు. సో గాంధీ జయంతి రోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, పెద్దలకి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గాంధీ జయంతి సందర్భంగా సోదరులు కూటమి ప్రభుత్వంలో బీజేపీలో ఉన్నటువంటి నాయకులు ఎస్ఎస్ఆర్ నాయుడు గారు, అదేవిధంగా ఇంకా ఉన్నటువంటి సోదరులు సోదరీమణులందరూ కూడా, పత్రికా సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఆ రోజు మరి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చి ఈరోజు మనం స్వతంత్రంగా తిరుగుతున్నామంటే వాళ్ళు చేసినటువంటి గొప్ప త్యాగాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ త్యాగ ఫలితమే ఈరోజు మనం స్వతంత్రంగా తిరగలుగుతున్నాం, అన్నీ చేసుకోగలుగుతున్నాం. ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు దానిలో వాళ్ళందరికీ కూడా మనం హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మహాత్ముడిని తలుచుకుంటూ అందరి మనసుల్లో కూడా చిరకాలం ఎప్పుడు గాంధీజీ నిలిచిపోవాలని చెప్పనేసి కూడా కోరుకుంటూ సెలవు.